హాయ్ మావా, welcome to my channel Cine Reviewer Vlogs. ఎలా ఉన్నారు? బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. అండ్ ఈ రోజు నుండి నేను డైలీ వ్లాగింగ్ చేద్దామని డిసైడ్ అయ్యాను. అండ్ డైలీ వ్లాగింగ్లో ఇది మన ఎపిసోడ్ వన్. మనమైతే ఇప్పుడు ఫ్రూట్స్ కొనడానికి మార్కెట్కి వెళ్తున్నాం. అండ్ మార్కెట్కి వెళ్ళే ముందుగా మా వాడు ఏదో తినడానికి తెచ్చాడు, మరి అదేంటో చూద్దాం. ఏం తెచ్చారా? బజ్జీ తెచ్చావా? సరే అయితే ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం బజ్జీ ఎలా ఉందో. సరే టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో టేస్ట్. బాగుంది, మంచి మసాలా కారంగా చేసి బాగా చేశాడు బాబాయ్. ఆ బాబాయ్ దగ్గర తెచ్చింది? బాగుంది, బాగా చేశాడు బాబాయ్. సరే అయితే మనం ఇంకా ఫ్రూట్స్ మార్కెట్ దగ్గరికి వెళ్ళిపోదాం. అండ్ వెళ్ళే ముందుగా మీకు ఇంకా ఇటువంటి వ్లాగ్స్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి.
A few minutes later.
మావా ఈరోజు మన టైం బాగాలేదనుకుంటా. ఇలా మార్కెట్కి వెళ్దామని అడుగు బయట పెట్టానా వర్షం స్టార్ట్ అయిపోయింది. మామూలు పడట్లా వర్షం అయితే. మరి ఇంతలా పడితే ఇంకా మార్కెట్కి ఏం వెళ్తాం? ప్లాన్ క్యాన్సిల్ అయితే మరి చూస్తా కాసేపు, ఒకవేళ వర్షం తగ్గితే మార్కెట్కి వెళ్తాము, లేకపోతే లేదు. నిజంగా మాకైతే వారం రోజుల నుండి వర్షం మామూలు పడట్లా. పోనీ పడేదేదో గట్టిగా పడినా బాగుండు, ఏదో పది నిమిషాలు పడి అయిపోతుంది, పది నిమిషాలు పడి అయిపోతుంది. దీనివల్ల ఒక వీడియో చేద్దామన్నా మాకు చిరాకు వచ్చేస్తుంది, తీయడానికి కుదరట్లేదు. మరి చూస్తాను, ఇప్పుడు వర్షం తగ్గితే మార్కెట్కి వెళ్తాం, లేకపోతే ఇంకా ఆగిపోయినట్టే. మా వర్షం అయితే ఆగట్లేదు, గట్టి పడుతూనే ఉంది. ఇంకా మార్కెట్కి వెళ్ళే ప్లాన్ అయితే ఇంకా క్యాన్సిల్ చేసాను, మార్కెట్కి వెళ్ళట్లేదు. ఇంకా వేరే ఇంకెక్కడికైనా వెళ్ళి మీకు చూపిద్దాం అనుకున్నా సరే ఈ వర్షం వల్ల కుదరట్లేదు. ఇక కంటెంట్ లేకుండా సోది బాగాలన్నా నాకు కొంచెం చిరాకుగా ఉంటుంది. అందుకే ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మరి ఈ వ్లాగ్లో ఏమి లేకపోయినా ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగని డైలీ వ్లాగింగ్ అయితే ఆపట్లేదు, కంటిన్యూ చేస్తాను. మరి ఇంకా మరిన్ని వ్లాగ్స్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇక వచ్చే వ్లాగ్తో కలుస్తాను. జై హింద్.